స్క్రీన్ మీద అండి. చాలా సంతోషంగా ఉందండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలానే సపోర్ట్ చేయాలి మీరు, మీ వల్లే మాకు. Thank you very much.
ఏంటి స్టోరీ థాట్ ఏంటి మీరు చెప్పొచ్చు కదా, ఇప్పుడు చూసారు కదా.
<laughs> Story plot, రాముడు లాంటి ఒక మనిషి, అంటే అబద్ధం చెప్పడు రాముడు, నా పాత్ర సిద్ధార్థ్ సినిమాలో. సో రాముడు లాంటి ఒక వ్యక్తి మనస్ఫూర్తిగా ఇప్పుడు నిజాయితీ ఉంటాడు. అలాంటి మనిషి ప్రేమ కోసం ఒక అబద్ధం చెప్తే అది ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేది కథ, ప్లాట్ లైన్. ఓకేనా బ్రదర్?
ఇంట్రోవర్ట్స్ కి బాగా కనెక్ట్ అయింది అంటారు.
అవునండి.
మీరు రియల్ లైఫ్ లో ఇంట్రోవర్ట్?
లేదు, నేను వెరీ ఫ్రీ ఎక్స్ట్రా. అది సినిమాలో అయితే చాలా మంది వచ్చినప్పుడు కూడా అదే అన్న, నాకు నేను కూడా ఇలానే ఫీల్ అయ్యాను చాలా. అసలు వాళ్ళు కూర్చొని ఎస్పెషల్లీ మ్యూజిక్ చాలా బూస్ట్ ఇచ్చాను చాలా.
హీరోయిన్ ఎక్కడ నుంచి తెచ్చారు?
అది డైరెక్టర్ గారు చెప్పాలి, నేను తీసుకొస్తా అని అన్నాడు. బట్
మీరే రికమెండ్ చేశారు?
లేదండి, డైరెక్టర్ గారు క్రెడిట్ అంతా ఆయనదే. ఈ సినిమాలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ఆకాష్ గారికి thank you so much sir. అలానే మా శ్రీరామ్ హైమావతి గారికి, శ్రీరామ్ గారికి, జగదీష్ గారికి, మా హైనిమా క్రియేషన్స్ వాళ్ళు మాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు, మనల్ని కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దిల్రాజు గారు కూడా ఆయన ఇప్పుడు మాకు ఇంత మంచి భరోసా, ఇంత ముందు వెళ్ళండి మీరు రిలీజ్ చేయండి సినిమా, నేను ఉన్నాను కదా అని చెప్పకపోతే మాకు ఇంత కాన్ఫిడెంట్ ఉండేది కదా. Thank you very much. చాలా బాగుంది రెస్పాన్స్. Thank you, చాలా సంతోషంగా ఉంది. Thank you అండి, thank you.
But see, miracles happen. ఈ రోజు కూడా మిరాకల్స్ హ్యాపెన్. ప్లీజ్ ప్లీజ్ మాకు ఇంకా లవ్ అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much, media friends, you are really.
Side ముందు కూర్చోండి. చెప్పండి అన్న, ఆడియన్స్ సినిమా చూడడం ఎలా అనిపించింది?
సినిమా ఆడియన్స్ చూడడం చాలా బాగా అనిపించిందండి. మంచి రెస్పాన్స్ ఉంది. కామెడీ కంటెంట్కి కానీ ఎమోషనల్ కంటెంట్ కానీ చాలా బాగా కనెక్ట్ అయ్యారు. అందరూ పాజిటివ్ రివ్యూస్ చెప్తున్నారు. That is so happy. Thank you అండి. అందరూ వచ్చి చూడండి మా మూవీని, Alanaati Ramachandrudu movie. Thank you.